చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్ కు సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ చేశారు. ఫోన్లో రంగరాజన్ను పరామర్శించారు. దాడి జరిగిన ఘటన గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. దాడులను సహించేది లేదని ముఖ్యమంత్రి చెప్పారు. రంగరాజన్పై దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు ఉన్నతాధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు.
అదే నాకు తెలిసి నేను వచ్చిన,
ఓకే ఓకే.
ఒక్కసారి అయ్యగారితో మాట్లాడు.
నమస్తే సార్. నమస్తే సార్.
నమస్కారం అయ్యగారు, బాగున్నారా?
క్షేమంగా ఉన్నాము, మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి. ఇది ఒక
అయ్యో సంతోషం. అయ్యో ఇంత జరిగితే ఒక మాట కూడా చెప్పంపలేదు.
చెప్పడం ఏం సార్, మీరు ఉన్నారు, రక్షిస్తున్నారు, పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది. మాకేమైందంటే it is a shocking thing sir for me.
అదే అదే
Imagine sir, imagine.
అదే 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 అదే
నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది sir.
అదే అదే.
And then I had to recover and then we took that initiative.
okay.
తర్వాత పోలీస్ అయితే ఎక్సలెంట్గా they have taken it up and ఇది ఒక నెట్వర్క్ని break.
అదే I instructed to police department.
Sir,
You need not worry.
sir,
I will take stringent action.
thank you sir.
ఏదైనా ఉంటే కూడా ఇమ్మీడియట్ గా మా ఎమ్మెల్యే గారికి చెప్పంపినా ఇది చేసిన నేను ఇమ్మీడియట్ గా చెప్తాను.
Sir,
కమిషనర్ గారికి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను.
thank you sir.
You will look after. ఏం సమస్య ఉన్నా ఏదైనా ఉన్నా చేస్తారు. ఏం ఇది ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
స్వామివారి యొక్క ఆశీర్వాదంతోనే మీరు ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొందారు.
అవును, దిగ్విజయ్ సింగ్ గారు నేను అందరం వచ్చి మీ ఆశీర్వాదం తీసుకున్నాం గుర్తుంది.
అవును సార్, అవును అవును సార్, అవును సార్, అవును సార్.
వస్తాను నేను ఒకసారి వీలు చూసుకొని మందిరానికి కూడా వస్తాను.
రండి సార్, రండి సార్. స్వామివారి ఆశీర్వాదం.
జాగ్రత్తగా ఉండండి. ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం మీకు పూర్తిగా సహకారంగా ఉంటుంది.
Thank you sir. నమస్తే సార్, నమస్తే సార్.
ఓకే ఓకే, నమస్తే నమస్తే. రైట్ రైట్. దాడులు చేపిస్తున్నావు అంటే
అదే నాకు తెలిసి నేను వచ్చిన,
ఓకే ఓకే.
ఒక్కసారి అయ్యగారితో మాట్లాడు.
నమస్తే సార్, నమస్తే సార్.
నమస్కారం అయ్య గారు, బాగున్నారా?
క్షేమంగా ఉన్నాము, మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి. ఇది ఒక
అయ్యో సంతోషం. అయ్యో ఇంత జరిగితే ఒక మాట కూడా చెప్పంపలేదు.
చెప్పడం ఏం సార్, మీరు ఉన్నారు, రక్షిస్తున్నారు, పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది. మాకేమైందంటే it is a shocking thing sir for me.
అదే అదే అంత
Imagine sir, imagine,
అదే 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 అదే
నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది sir.
అదే అదే
And then I had to recover and then we took that initiative.
okay
తర్వాత పోలీస్ అయితే ఎక్సలెంట్గా they have taken it up and ఇది ఒక నెట్వర్క్ని break.
అదే I instructed to police department.
Sir,
You need not worry.
sir,
I will take stringent action.
thank you sir.
ఏదైనా ఉంటే కూడా ఇమ్మీడియట్ గా మా ఎమ్మెల్యే గారికి చెప్పంపినా ఇది చేసిన నేను ఇమ్మీడియట్ గా చెప్తాను.
Sir,
కమిషనర్ గారికి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను.
thank you sir.
He will look after. ఏం సమస్య ఉన్నా ఏదైనా ఉన్నా చేస్తారు. ఏం ఇది ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
స్వామివారి యొక్క ఆశీర్వాదంతోనే మీరు.
చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్ కు సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ చేశారు. ఫోన్లో రంగరాజన్ను పరామర్శించారు. దాడి జరిగిన ఘటన గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ ఫోన్ ద్వారా అందిస్తారు. సునీల్.
మండలంలోని చిలుకూరు బాలాజీ ఆలయం ప్రధాన అర్చకులు Rangarajan పై దాడి చేసిన నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రధాన సూత్రధారితో వీరరాఘవరెడ్డితో పాటు మరో వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరికొంతమంది పరారీలో ఉన్నారు. వాళ్ళ కోసం పోలీసులు అయితే గాలింపు ముమ్మరం చేపట్టారు. శుక్రవారం ఉదయం 20 మంది ఆయన ఇంటికి వచ్చారు. వీరరాఘవరెడ్డి నేతృత్వంలో రామరాజ్యం స్థాపనకు మద్దతు ఇవ్వాలి అని చెప్పేసి ఆయనపై ఒత్తిడి తెచ్చారు. ఆయనపై దాడి కూడా చేశారు. ఈ దాడి సంబంధించి Rangarajan పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే రంగంలోకి దిగినటువంటి పోలీసులు వీరరాఘవరెడ్డి కోసం గాలించి ఆయన అయితే అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం ఆయన్ని అరెస్ట్ చేసి జైలు కూడా పంపిస్తున్నటువంటి పరిస్థితి. ఇక Rangarajan పై దాడి తెలుసుకున్నటువంటి cm revanth reddy ఆయన్ని ఫోన్ లో పరామర్శించారు. ఆయనతో దాడికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఇక దాడి చేసిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు, పోలీసు ఉన్నతాధికారులకు ఆదేశాలు ఇచ్చాను అని చెప్పేసి కూడా Rangarajan కు సీఎం ధైర్యం చెప్పారు. భయపడాల్సింది ఏమీ లేదు, ఎప్పుడు కూడా పోలీసులు అందుబాటులో ఉంటారు, ఏ విషయం అయినా ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యే కావచ్చు పోలీసులకు సమాచారం ఇవ్వండి అని చెప్పేసి కూడా సీఎం ఫోన్ లో Rangarajan కి అయితే సూచించారు. మొత్తం మీద అయితే ఈ దాడికి సంబంధించి ఇప్పటికే Rangarajan కు ఇటు బండి సంజయ్, అదేవిధంగా BRS working president KTR, BRS నేతలందరూ కూడా మద్దతు తెలిపారు. ఎవరైతే దాడి చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. కాసేపటి క్రితమే సీఎం కూడా ఫోన్ చేసి ఆయన్ని ఫోన్ లోనే పరామర్శించారు. ఇక ఈ దాడిలో ఎవరున్నప్పటికీ వాళ్ళపై వదిలిపెట్టేది లేదు, ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి కూడా సీఎం ఉన్నతాధికారులను ఆదేశించారు.
Okay, right, thank you Sunil.